హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో అయితే చాలా వంకాయలు అయితే వచ్చేసాయి మా టెర్రస్ పైన. చూడ్డానికి అక్కడక్కడ కుక్కటిగా ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి, కానీ తెంపితే మాత్రం తెంపే కొద్దీ వస్తూనే ఉంది. ఈరోజు harvest అయితే మా పాప చేస్తుంది. ఈరోజు harvest నేను చేస్తా అమ్మా అన్నది, సరే చేయమని చెప్పానమాట. తను కూడా చాలా హ్యాపీగా తెంపుకుంటుంది. ఏదైనా సరే మనం పెంచినవి మొక్కలు కాయలు వస్తే అవి తెంపుతూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుంది. మనం పెంచిన మొక్కలకి అవి కాయలు వచ్చి అవి మనం కూర వండుకొని తిని ఆ టేస్ట్ చూసాక మనకి ఇంకా ఇంకా పెంచాలి అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టేస్ట్ బయట మనం కొనుక్కునే కాయగూరలో అయితే ఉండదు. నేనైతే ఇలా సరదాగా స్టార్ట్ చేశాను, నాకైతే బాగా నచ్చింది. అందుకే నేను మాటిపాటికి వేస్తూ ఉంటాను. ఎక్కువ అయితే వంకాయలు, బీరకాయ మొక్కలు అయితే పెట్టాను ఈసారి. ఇంకా మిగతావి కూడా పెడతాను.
ఎక్కువ ఎక్కువగా వచ్చేయనవసరం లేదండి, కొంచెం కొంచెం వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ కట్ చేస్తున్నా కూడా భలేగా ఉంటుందన్నమాట హ్యాపీనెస్. ఇది ఏంటంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే చెప్తారు. కొంచెం కొంచెంగా స్టార్ట్ చేస్తే ఆ హ్యాపీనెస్ ఏంటో ఫీల్ అయితేనే కదా తెలుస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, అప్పుడు మీరు కూడా చెప్తారు.
మా పిల్లలైతే ఈ వంకాయలు అయితే అస్సలు తినరనమాట. ఇలా మొక్కలు వేసాక ఈ కాయలు కట్ చేసి ఇది వీటితో వంట చేయడం వాళ్ళకి కూడా నచ్చి పిల్లలు కూడా ఇప్పుడైతే తింటున్నారు. ఇది కూడా ఒక మంచి టెక్నికే కదండి. వాళ్ళతో ఇలాగ మొక్కలు పెంచి పిల్లలతో వాళ్ళతోనే కట్ చేయించి, ఇది నువ్వు కట్ చేసినవే కదా తిను చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటే వాళ్ళు కూడా తింటారు. ఇవ్వండి ఈ వంకాయలు అయితే చూసారా ఎన్ని వచ్చేసాయో. ఇంకా అక్కడ ఉన్నాయంట చూపిస్తుంది మా అమ్మాయి. సరే ఎన్ని వంకాయలు ఉన్నాయో. ఈసారి బీరకాయలు అయితే కొంచెం ఈ పాదుకి లాస్ట్ అవుతున్నట్టుంది, అందుకే చూసారా ఎంత సన్నగా ఉందో. ఇక ఈ పాదు అయితే ఇక్కడ పాదు తీసేయాలి. ఏమైనా సరే మనం బయట కొనుక్కునే వాటికన్నా మనం పండించుకొని తినేవైతే చాలా టేస్టీగా ఉంటుంది. అవి వచ్చి కట్ చేసినప్పుడు ఆ హ్యాపీనెస్ ఇంకా మాటల్లో చెప్పలేమండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఆకుకూరలు చిన్న చిన్న మొక్కలు ఏమైనా పెట్టి స్టార్ట్ చేయండి. ఏం వచ్చినా కూడా మనం వేసింది భలే హ్యాపీగా అయితే అనిపిస్తుంది. చూసారా ఈరోజైతే ఇవి.